బడుగు మోహన్ అండి, పైకోటి మెరక దేవస్థానం చేయడం రెండు ఎకరాలు చేస్తున్నాం. నీరు లేదు పరిస్థితి ఇది. దేవస్థానం వాళ్ళు చెట్టు కట్టకపోతే వాళ్ళు ఒప్పుకోవట్లేదు. ఇల్లు మీద వాటి మీద కూడా కేసులు వేసేస్తున్నారు. సీలు మెరకైతే తినరు, కేసులు పెట్టేస్తారు. ఇలా ఏడిపించేస్తున్నారండి. కాలువ అయితే వాళ్ళు వస్తున్నారు, చూసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు, నీరు అందిస్తామంటున్నారు, అందవట్లేదండి. కనీసం మోటార్లు కూడా ఇట్టుకుని అవి కూడా చెడిపోతున్నాయి. నీరు మోటార్లు కూడా నీరు అందట్లేదు. అంటే నేను మళ్ళీ చిత్తు కట్టకపోతే కేసులు పెడుతున్నారండి ఇలుసులు. మరి ఏంటంటే నీరు అందించేస్తాం, ఇవన్నీ చేసేస్తామని చెప్పేసి అన్నారండి. దేవస్థానం వాళ్ళు మట్టి తెస్తే ఒప్పుకోరండి, తినవరండి. కేసులు వేసేసారు.
ఏ దేవస్థానం ఏ దేవస్థానం
కేసులు కేసులు జరుగుతున్నాయండి. అన్నీ చెప్తున్నాండి. మొన్న కూడా వెళ్ళామండి నిజాం ప్రెసిడెంట్ గారి దగ్గరికి వెళ్తే మోటార్లు ఇటు తోడతాము, నీరు ఇస్తామనేసి అన్నారు. మోటార్లు లేవండి, నీరు లేదు, ఏమి లేదండి. తోడితే ఉప్పు నీరు సార్ అదంతా, చెరువుల వాటర్ అంతాను.
చెరువులది నీరు కూడా అందులో వేస్తున్నారు.
అదండి. సజ్జలు కూడా సజ్జు కూడా దాంట్లోకి తోడేస్తున్నారు, చెరువు సజ్జు. దీని పరిస్థితి ఏమో ఏం చేయాలో అర్థం కావట్లేదు. దేవస్థానం వాళ్ళు చిత్తు కట్టకపోతే వాళ్ళు ఒప్పుకోవట్లేదు. చేను పండించాలా లేకపోతే వదిలేసుకోవాలో మాకు తెలియట్లేదండి. ఏమో చచ్చిపోతుంది సార్ ఇది. ఇది దాని పని చేసుకో చేసుకోవచ్చండి. నాకు అధికారులు ఏం చెప్పినా ఇంకా వాళ్ళు మామూలుగా వస్తున్నారు, చూసుకుంటున్నారు, పోతున్నారు అంతే అండి. గంట కాలసి మన కలిసాడు సార్. గంట కలిసి కలిస్తే అడిగితే వచ్చేస్తుంది మీకు గొంతు కడతామనేసి అన్నాడు. అప్పుడు ఇరవై రోజుల ముందండి. ఇప్పుడు గొంతు లేదు, ఏమీ లేదండి. నన్ను అడుగుతుంటే నీరు వచ్చేది మీకు రెండు రోజులు మూడు రోజులు వచ్చేది అని చెప్తున్నారు. అప్పుడు ఇరవై రోజులు పైన చెప్తున్నారు సార్.